మీనా స్వీట్ చేస్తూ ఉంటుంది. ఇంతలో బాలు వస్తే రుచి చూపిస్తుంది. నా పూలగంప ఎంత బాగుంటుందో అంత బాగుంది ఈ స్వీటు అని బాలు అంటాడు. అదేదో డైరెక్ట్గా చెప్పొచ్చు కదా అని మీనా అంటే, మీనా నువ్వు చాలా అందంగా ఉంటావు అని రోజూ చెప్పాలనిపిస్తుంది, కానీ ఆ అవకాశం రాదు, అందుకే ఈరోజు అవకాశం వచ్చిందని చెప్పాను అని బాలు అంటాడు. కేసరితో పోల్చా అని మీనా అంటే, ఈ ప్రపంచంలో అందమైన వాటన్నిటితోనూ నిన్ను పోల్చాలని అంటూ ఉంటాడు బాలు. మీ అమ్మ ఎంత కుంకుమ పువ్వు తిన్నదో ఇంత ముద్దబంతి పువ్వుని నాకు ఇచ్చింది అని బాలు అంటే, మీరు నన్ను పొగిడి ఆకాశానికి ఎందుకు ఎత్తేస్తున్నారు అని మీనా అంటుంది. ఆకాశంలో ఉండాల్సిన చందమామ నా జీవితంలో ఉంటే అలాగే చెప్పాలనిపిస్తుంది. అవును, ఉన్నట్టుండి కేసరి ఎందుకు చేశావు? సుమతి డిగ్రీ పాస్ అయిందనా చేశావా అని బాలు అడిగితే, అదొక్కటే కాదు మరో విషయం కూడా ఉంది అని మీనా అంటుంది. ఏంటా విశేషం అని బాలు చాలా ఆశ్చర్యంగా అడిగితే, ఇంట్లో అందరికీ ఒకేసారి చెప్తాను అని మీనా అంటుంది. ఇక హాల్లో అందరూ కూర్చుని ఉంటారు. స్వీట్ వాసన వస్తుందని మనోజ్ లోపలికి ఉరకబోతాడు. దాంతో రోహిణి ఆపుతుంది. నువ్వు వెళ్తే మీనా స్పూన్ కూడా పెట్టదు అని బాలు అంటే, మరి అమ్మ వెళితే అని మనోజ్ అడుగుతాడు. మనకు ఏమీ మిగలదు అని బాలు అంటాడు. మరోవైపు శృతి తాను రాసే కథలోని అత్తగారి క్యారెక్టర్ గురించి చెప్తూ ఉంటుంది. ఇంతలో మీనా అందరికీ స్వీట్ తెచ్చి పెడుతుంది. అందరూ తిని సూపర్గా ఉందని చెప్తారు. అసలు విషయం ఏంటో చెప్పు మీనా అని రోహిణి అడిగితే, విషయం కాదు రోహిణి, విశేషం. ఈ కేసరి చేసింది నీకోసమే అని అంటుంది. నాకోసమా? నాకు అర్థం కావట్లేదు అని రోహిణి అంటే, అవును నీకోసమే. ఈ రోజు నుంచి నీకు ఏది తినాలనిపించినా నాకు చెప్పు, చేసి పెడతాను. నీ జీవితంలో ఒక మంచి జరగబోతుంది కదా అని మీనా అంటుంది. వీడిని చేసుకున్న తర్వాత పార్లలమ్మ జీవితం సున్నం కొట్టుకుపోయిందిగా అని బాలు సెటైర్ వేస్తాడు. ఏంటమ్మా మంచి విషయం అని సత్యం అడిగితే, మంచి విశేషం అయితే నాకే ముందు చెప్తుంది కదా అని ప్రభావతి అంటుంది. నాకు తెలియకుండా నీకు నా గురించి తెలిసిన మంచి విశేషం ఏంటి అని రోహిణి అడుగుతుంది. నువ్వు తల్లివి కాబోతున్నావు కదా రోహిణి అని మీనా అంటుంది. దాంతో ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. నిజమా, వీడి జీవితంలో మొట్టమొదటిసారి మంచి పని చేశాడు అని బాలు అంటే అందరూ కంగ్రాట్స్ చెప్తారు. ఇంతలో మంచి శుభవార్త అని దాని నోటి నుంచి వినాల్సి వచ్చింది. నువ్వు చెప్పొచ్చు కదా రోహిణి అని ప్రభావతి అంటే, నా నోటికి ఏమైందో పొద్దున్నుంచి నా నోటికి ఏమైంది, పొద్దున్నుంచి లేచి ఎవరినైనా అరుస్తున్నానా, చెడు మాటలు మాట్లాడుతున్నానా అని మీనా ప్రభావతికి గట్టిగా కౌంటర్ ఇస్తుంది. ఇక వాళ్ళిద్దరూ వాదించుకున్న ఉంటే అందరూ ఆగండి, నీకెలా తెలుసు మీనా అని రోహిణి అడుగుతుంది. ఎవరు చెప్తే ఏంటమ్మా, శుభవార్తే కదా అని సత్యం అంటే, ఎరా నువ్వైనా చెప్పొచ్చు కదా అని ప్రభావతి మనోజ్ని అడుగుతుంది. నాకు ఇప్పుడే తెలిసిందమ్మా. ఏం రోహిణి నాతో చెప్పొచ్చు కదా అని మనోజ్ అడుగుతాడు. ఎరే మీ నానమ్మ ఫోన్ చేయరా, ఆస్తి నీ బిడ్డకే రాసిస్తుంది అని ప్రభావతి అంటే, అది ముఖ్యం రా, ఇంట్లో బిడ్డ పుడుతుందనడం సంబరం కాదు, ఆస్తి కలిసొస్తుందని ఆశ కదా ఆశావతి అని బాలు అంటాడు.
మధ్యలో ఎవరు కొట్టుకుపోతారో అని భయపడ్డాడు అని ప్రభావతి మురిసిపోతుంది. అందరూ ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తుంటే రోహిణి కోప్పడుతుంది. నేను ప్రెగ్నెంట్ కాదు, పెళ్ళే సంవత్సరమైనా పిల్లలు పుట్టడం లేదని ఒకసారి చెకప్ చేయించుకోవడానికి డాక్టర్ దగ్గరికి వెళ్ళాను. సుమతి నన్ను అక్కడ చూస్తే నన్ను ప్రెగ్నెంట్ అని ఎలా అనుకుంటుంది అని రోహిణి చిరాకు పడుతుంది. గుడ్ న్యూస్ కాదని అందరూ బాధపడితే ఆస్తి రాలేదని ప్రభావతి ఫీల్ అవుతుంది. పోనీలే ఖర్చు పెరుగుతుందని భయపడ్డాను అని మనోజ్ అంటే, ఒరేయ్ నువ్వు అసలు మనిషివేనా అని బాలు తిడతాడు. కాస్తైనా ఆలోచించవా మీనా, మనస్సుకు ఏదనిపిస్తే అదే అనుకుంటావా అని రోహిణి మీనా పైన బాగా సీరియస్ అవుతుంది. ప్రతి దాంట్లో మంచి తప్ప మరొకటి ఆలోచించడం తెలియదు కదా మీనాకి అని బాలు సర్ది చెప్పే ప్రయత్నం చేసినా ప్రభావతి కూడా ఊరుకోదు. మీనాని తిడుతుంది. సుమతి హాస్పిటల్కి ఎందుకు వెళ్ళింది అని బాలు అడిగితే ఇంటర్వ్యూకి వెళ్ళిందని, ఉద్యోగం వచ్చిందని మీనా చెప్తుంది. అయితే ఇది కదా గుడ్ న్యూస్ అని బాలు సత్యం సంతోషిస్తారు. వాళ్ళ చెల్లికి ఉద్యోగం వస్తే నా ఇంట్లో నెయ్యి కరిగించేయాలా అని ప్రభావతి మండిపడుతూ ఉంటుంది. దాంతో సత్యం తన రేంజ్లో ప్రభావతిని తిడుతూ ఉంటాడు. Thank you so much for watching.